చోరీలకు పాల్పడుతున్న నలుగురు అంతర్రాష్ట్ర దొంగల ముఠాను కల్లూరు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరి వద్ద నుండి తొంభై ఏడు గ్రాముల బంగారం, నూట ఇరవై గ్రాముల వెండి, మూడు ద్విచక్ర వాహనాలు, మొత్తం సుమారు ఏడు లక్షల నలభై వేల రూపాయల విలువైన సొత్తును పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ సందర్భంగా వివరాలు వెల్లడించారు.
కల్లూరు ఎస్ఐ గారు షాకీర్ గారు, వారి సిబ్బంది అందరూ కూడా ఈ మన సత్తుపల్లి టౌన్ సిఐ గారు కిరణ్ గారి సూచనల మేరకు, వారి డైరెక్షన్ల మేరకు వీరిని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వీరి దగ్గర నుండి దొంగిలించబడ్డ సొత్తు వివరాలన్నీ కూడా ఇప్పుడు ఇస్తాం మేము. అదంతా కూడా మొత్తం ఏడు లక్షల నలభై వేల రూపాయల వర్త్ సొత్తు, అదేవిధంగా మూడు మోటార్ సైకిళ్ళు, దొంగిలించబడ్డ మోటార్ సైకిళ్ళు మూడు, మొత్తము తొంభై ఏడు పాయింట్ సున్నా రెండు గ్రాముల బంగారం, నూట ఇరవై గ్రాముల వెండి, మూడు దొంగతనం చేసిన మోటార్ సైకిళ్ళు, మొత్తం కలిపి ఏడు లక్షల నలభై వేల విలువ ఉన్న దొంగ సొత్తును, దొంగతనం చేసిన సొత్తును వీళ్ళ దగ్గర నుండి స్వాధీనం చేసుకోవడం అయింది. వీళ్ళు గతంలో ఈ రాజ్ కుమార్ అనే అతను సుమారు పదిహేను కేసులలో ఉన్నాడు. అదేవిధంగా ఈయన ఇరవై రెండు కేసులలో ఉన్నాడు గతంలో. అదేవిధంగా ఇప్పుడు కూడా వీళ్ళు చేసిన దొంగతనాలు దానికి సంబంధించి ఇంటరాగేట్ చేసినప్పుడు వీళ్ళు ఈ అంతర్రాష్ట్ర దొంగలు అని చెప్పి తెలిసింది. వీళ్ళు సత్తుపల్లి టౌన్లో చేసిండ్రు. అదేవిధంగా తిరుమలాపాలెం, మన ఖమ్మం డిస్టిక్ తిరుమలాపాలెం, భద్రాద్రి కొత్తగూడెం ఎల్లందు, వరంగల్ జిల్లా నర్సంపేట్, అదేవిధంగా నర్సంపేట దగ్గరనే నల్లబల్లి ఉంటుంది, అక్కడ భద్రాద్రి కొత్తగూడెం అన్నపరెడ్డిపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో, కరీంనగర్ రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో, అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా సీరోల్, కురివి, నర్సులపేట ఈ పోలీస్ స్టేషన్లలో, అదేవిధంగా ఎన్టీఆర్ డిస్టిక్ వత్సవాయి, జగ్గయ్యపేట్, ఏలూరు డిస్టిక్ ఏలూరులో వీళ్ళు దొంగతనాలు చేసినట్టుగా అంగీకరించిండ్రు. ఆ దొంగతనాలు చేసిన సొత్తు ఈ కింది విధంగా మేము ఇంతకుముందు చెప్పినది రికవరీ చేయడం జరిగింది.